హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? మీ అందరూ బాగుంటారని కోరుకుంటున్నాను. మీ రాంబాబు శాస్త్రి. ఏం లేదు ఫ్రెండ్స్, నేను కొంచెం వీడియోస్ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఏం జరిగిందని నిన్న ఒక ఫంక్షన్కి వెళ్ళాను నేను. ఆ ఫంక్షన్ కాడ, అరే నువ్వు యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నావు, అసలు నీకెందుకురా వీడియోస్, ఏందిరా బాబు అది, ఏదైనా సబ్జెక్ట్ చెప్పు, లేకపోతే ఏదన్నా చెయ్యి, అసలు ఎందుకు నీకు అది, ఆ యానిమల్స్ని శుభ్రంగా మేపుకో, ఎందుకు నీకు అదంతా అంటున్నారు. ఏంటో ఫ్రెండ్స్, అసలుకి నాకు మైండ్ పోయింది. ఇప్పుడు సరే మనకు తెలిసింది మనం ట్రై చేసాం, చేస్తున్నాం, ఓకే సరే నీకు నచ్చలేదనుకో ట్రోల్ చేయి, నచ్చేదనుకో సరే మనోడు చేస్తున్నాడు రా, మనోడు చేస్తున్నాడు ఒక లైక్ చేద్దాం, లేకపోతే వాడికి కొంచెం సపోర్ట్ చేద్దాం, లైక్ చేయి, సపోర్ట్ చేయాలనుకుంటే, నచ్చకపోతే పైకి చేసి చుట్టోళ్ళే సొంత వాళ్ళే మరీ ఏంటో ఫ్రెండ్స్, మరీ అసలుకి మనం చేసేది తప్పు అన్నట్టు, ఘోరం అన్నట్టు, నేను వీడియోస్ చేయటం వల్ల వాళ్ళకేదో ఇన్సల్ట్గా ఉన్నట్టు, అరే వీడియోస్ నీకెందుకు, పిచ్చి పిచ్చి వీడియోస్ చేస్తావు, అసలు నీకెందుకు అసలుకి, అబ్బాయి ఎందుకురా నువ్వు చేసేది ఇలా, నీకెందుకు మెదకుండా నీ పని నువ్వు చేసుకో, ఏందది ఆ వీడియోస్ చేయమాకు, అది చేయమాకు, ఇది చేయమాకు. వాళ్ళెవరండి అసలు మనం చెప్పడానికి? అరే ప్రతి ఒక్కడు నెలకి రీఛార్జ్ చేయించుకుంటాడు, బావ కానీ బామ్మర్ది కానీ బంధువులందరూ ఎవరైనా కానీ. ఇప్పుడు నచ్చితే లైక్ చేయాలి, లేకపోతే షేర్ చేయాలి, లేదా సపోర్ట్ చేయాలి. చేయలేదు కుదరలేదు అనుకో, సరే వదిలేసి మీ పని మీరు చేసుకోవాలి. కానీ ఫోన్లో ఒక్కొక్కడు నెల నెలల సంవత్సరాలు బ్యాలెన్స్ చేయించుకుంటారు. కనీసం ఫోన్ చేశారా, ఎలా ఉన్నారా మీరు, బాగున్నారా, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అడగటం ఎవరికీ చేత కాదు. కానీ ఏదో ఒక వీడియో చేసుకుంటే సరదాగా ఏదైనా ఛానల్ పెట్టుకుంటే వీడియోస్ ఏదైనా అప్లోడ్ చేస్తే, సో మా వల్ల వాళ్ళకేందో బ్యాడ్ నేమ్ వచ్చినట్టు, వాళ్ళేదో పెద్ద ఏమంటారు దాన్ని, తప్పేదో చేసినట్టు. అరే కష్టాలు వచ్చినప్పుడు ఒక్కడు మాట్లాడ్డు, అరే ఎలా ఉండమని ఒక్కడు అడగడు. కానీ యూట్యూబ్లో ఏదైనా ఒక ఛానల్ పెట్టుకొని ఏదైనా కొంచెం మంచి రెండు వీడియోస్ పెట్టుకున్నాను అనుకో, మరి నువ్వు బ్యాంక్కి వాళ్ళని లోన్ వేయట్లేదు అంటావు, అదంటావు ఇదంటావు. మన ఫంక్షన్ పోతే అడుగుతున్నారు ఫ్రెండ్స్, అది ఎంతవరకు అది కరెక్ట్ అంటారా? అవును ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు గేదెలు ఉన్నాయి, అవి మేపుకోవటమే నా వృత్తి. చాలా కష్టాలు పడ్డాను నేను కూడా. ఇప్పుడు వీడియోస్ పెడితే లైక్ చేయాలి, లేకపోతే నచ్చకపోతే నచ్చలేదని ట్రోల్ చేసుకుంటూ పైకి వెళ్ళిపోవాలి. అంతేగాని మేమేదో దారుణాలు చేసినట్టు సో వాళ్ళు ఫీల్ అవుతున్నారు ఫ్రెండ్స్. అసలు నాకు అర్థం కావట్లా. మనకు కూడా లైక్ కొడతాడు, మనకు కూడా షేర్ చేస్తాడు అంటే ఎస్ ప్రజలు ఇప్పుడు వీడియో చూసేవాడికి నచ్చింది అనుకోండి, ఒక లైక్ చేస్తాడు. ఇప్పుడు పరాయి వాళ్ళు చాలా బెటరు. ఇప్పుడు అసలు ఎలా అంటారు దాన్ని, లైక్ కొట్టపోగా, సపోర్ట్ చేయపోగా వాడు మళ్ళీ ఎదురు మళ్ళీ మనల్నే మానుకోమంటున్నాడు. ఇది ఎంతవరకు కరెక్టా మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. అసలుకి ఇది నేను చేసి కరెక్టా కాదా మీరే చెప్పాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్. Bye friends.